ோ சில்லென்றழையேன் மின்னங்கை நீர் போதருகின்றேன் வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாயறிதும் வல்லீர்கள் நீங்களே நானேதானாயிடுக ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேருடைய எல்லாரும் போந்தாரோ போந்தா ை கொன்றானை மாற்றாரை மாற்றைக்கவல்லானை கவல்லானை மாயனைப் பாடேலோ எம்பாவாய் எல்லே இளங்கெளியே இன்னம் உறங்குதியோ நின் நங்கை நீர் போதருகின்றேன் வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாயறிதும் வல்லீர்கள் நீங்களே நானே మల్లై నీ పోదాయ్ మునకెన్న వేరుడయ్ ఎల్లారూ పోందారో పోందార్ పోందెన్ని కొల్ వల్లానే కొంద్రానే మాట్రారై మాట్రై కవల్లానే మాయనే పాడేలో యంపావాయ్ ఈ పాశురమునందు లోపల ఉన్న గోపికకు బయట ఉన్న గోపికలకు సంవాదము కూర్చబడింది బయట గోపికలు లేత చిలుక వంటి కంఠమాధుర్యము కలదానా ఇంకనూ నిద్రించుచున్నావా అయ్యో ఇదేమిటి అని ప్రశ్నింపగా లోపల గోపిక పరిపూర్ణలగు గోపికలారా చికాకు కలువునట్లు బిగ్గరగా పిలవకండి ఇదో నేను వచ్చుచున్నాను అని సమాధానము చెప్పెను గోపికలు మరలా నీవు చాలా నేర్పుగలదానవు నీ మాటల ఎందలి నైపుణ్యమును కాఠిన్యమును మేమింతకు పూర్వమే ఎరుగుదుము అని పలుకగా గోపిక మీరే నేర్పుగలవారలు కాఠిన్యము కలవారు పోనిండు నేనే కఠినురాలను అని సమాధానమిచ్చెను పిమ్మట గోపికలు నీకీ ప్రత్యేకత ఏమి ఆ విధముగా ఏకాంతమున ఉండేదవేల వేగముగా రమ్ము అని పిలువగా లోపలి గోపిక అందరు గోపికలు వచ్చినారా అని ప్రశ్నించినది గోపికలు అందరూ వచ్చినారు నీవు వచ్చి లిక్క పెట్టుకును అని చెప్పారు లోపలి గోపిక సరే నేను వచ్చి చేయవలసిన పని ఏమి అని ప్రశ్నించెను అప్పుడు బయట గోపికలు బలిష్టమగు పీడమను ఏనుగును చంపినవాడును శత్రువుల దర్పము నడిచినవాడును మాయావీయగు శ్రీకృష్ణుని కీర్తిని గానము చేయుటకు రమ్ము అని పలికారు